అక్షరాభ్యాసం అనేది హిందూ ధర్మశాస్త్ర సాంప్రదాయాల ప్రకారం ఒక ఆచారం. ఈ కార్యక్రమంలో పిల్లల కోసం, వారి బంగారు భవిష్యత్తు కోసం శ్రీ లక్ష్మీదేవి సన్నిధిలో ప్రత్యేక పూజలు జరిపి అక్షరాలు దిద్దడం ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమాన్ని సాధారణంగా ప్రతి సంవత్సరం మాఘమాసం శుద్ధ పంచమి నాడు, వసంత పంచమి నాడు జరుపుకుంటారు. ఈ పూజా కార్యక్రమంలో పిల్లలకు విద్యా దీక్ష తీసుకోవడంతో పాటు, తద్వారా పిల్లవాడు అధికారిక విద్యను పొందేందుకు సిద్ధంగా తయారవుతాడని అర్థం. అందుకే పసిపిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తారు. ఈ ఆచారంలో సరస్వతి దేవికి కూడా పూజలు నిర్వహిస్తారు. మరి అక్షరాభ్యాసం వసంత పంచమి నాడు ఎందుకు చేయాలి అనేది పూర్తి వివరాలు పూజారి వెంకటేశ్వర శర్మ మాటల్లో ఇప్పుడు చూద్దాం.
మాఘమాసము శుక్లపక్ష పంచమి అనగా దీన్ని శ్రీ పంచమి అని పిలుస్తుంటారు. దీన్ని వసంత పంచమి అని కూడా పిలుస్తుంటారు. ఈరోజు ఆ సరస్వతి అమ్మవారు పుట్టినరోజు. ఆ సరస్వతి అమ్మవారి గురించి గొప్పతనాన్ని బ్రహ్మ వైవర్త పురాణం లోపల ఆ యొక్క శ్రీమన్నారాయణుడు నారద మహామునికి తెలియజేశాడు. ఏమని అంటే, ఈ రోజు గిట్ట అమ్మవారిని పూజించినట్టయితే ధారణ శక్తి, జ్ఞాపక శక్తి, అదేవిధంగా చక్కనైన చదువు, ఉద్యోగము ఎటువంటి లోటు లేకుండా జీవితం ఉంటుందని. అందుకోసమే ఈ శ్రీ పంచమి రోజు అమ్మవారిని పూజిస్తుంటాము. అదేవిధంగా ఈ వసంత ఋతువు అనేది మన్మధునికి స్నేహితుడు ఈ వసంతుడు. మన్మధునికి ఇష్టమైన మన్మధుని ప్రేమికురాలు రతీదేవి. ఈ మన్మధుల రతీదేవి పూజ చేసిన ఈ వసంత పంచమిని, దీన్ని మదన పంచమి అని కూడా పిలుస్తుంటారు. ఈ వసంత పంచమి రోజు ఆ యొక్క మన్మధుని రతి దేవిలో పూజించినట్టయితే భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తుంటారు. ఈ శ్రీ పంచమిని మన మూలా నక్షత్రం రోజు దేవీ నవరాత్రాలలో ఆ సరస్వతి అవతారంగా ఆ రోజు పూజించడం కంటే కూడా ఈ మాఘమాసంలో ఈ ఉత్తరాయణం లోపల ఎక్కువ మంది వసంత ఋతువులో అక్షరాభ్యాసాలు చేస్తుంటారు. ఈ అక్షరాభ్యాసాలు చేయడం వల్ల వీరికి అధికమైన విద్య, జ్ఞానము, సుసంపన్నము జరుగుతాయి. భక్తజనులందరూ కూడా ఇటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా ఈ శ్రీ పంచమి రోజు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం వల్ల కూడా పితృదేవతలు సంతోషం చెందుతుంటారు. ఇటువంటి శ్రీ పంచమి పర్వదినాన ఆ అమ్మవారు పుట్టినరోజున ఆమె శాంతికి చిహ్నము. తెల్లని వస్త్రాలు ధరించి ఎటువంటి ఆయుధము ధరించకుండా ఉంటుంది సరస్వతి అమ్మవారు. ఈ సరస్వతి అమ్మవారు ఆరాధన చేయడం వల్ల కోపము తగ్గుతుంది, జ్ఞానము కలుగుతుంది. అవునా? అందరూ కూడా ఈ శ్రీ పంచమి రోజున ఆ యొక్క సరస్వతి అమ్మవారిని పూజించి ఆమె కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. బోలో.